నిన్నటి రోజు కూడా ఎస్పీ గారిని కలవాలని అనంతపురం రావడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షుడు అందరం కలిసి మాట్లాడి ఎస్పీ గారికి ఫోన్ చేసి అడిగితే,
డిఎస్ఎన్జిలో వస్తాను, కనిపిస్తాను.
నేను ఈరోజు బిజీగా ఉండా, రేపు అట్లా కలుస్తానని చెప్పడం జరిగింది.
కొంచెం గట్టి.
ఈరోజు మళ్ళా కూడా నేను ఆయన బంగ్లాకి వెళ్ళాను. ఆయన బంగ్లాకి వెళితే మీరు ఆఫీస్ కాడ ఉండండి, నేను వస్తాను అని చెప్పాడు. అంతలేకే జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరాముడు అన్న గారికి ఫోన్ చేసి, సీఎం ప్రోగ్రాం ఉంది, అందువల్ల నాకు ఇక్కడ ప్రోగ్రాము బాధ్యతలు ఉన్నాయి, ఇక్కడ చూస్తున్నాము, తొందరలోనే ప్రోగ్రాం అయిపోయిందో తొందరలోనే నిన్ను తాడిపత్రి పంపిస్తా అని చెప్పడం జరిగింది. మేము కూడా ఆయన మాటకు గౌరవించి చట్టపరిధిలోనే ఏదైతే మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ ప్రకారం మేము ఒబే అవుతాము. ఎక్కడే కానీ మా గుండా కానీ మా కార్యకర్తల గుండా కానీ తాడిపత్రిలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది, అధికారులకు కూడా ఉంది. అందువలన ఎస్పీ గారు సీఎం ప్రోగ్రాం అయితేనే మరోసారి మాకు ఫోన్ గుండా కానీ లేకపోతే అతన్ని వచ్చి కలిసి ఒక డేట్ తీసుకొని మేము త్వరలోనే తాడిపత్రికి పోయేదానికి.